ఉప్పల్ పరిధిలో హనుమసాయి నగర్ కాలనీలో నూతన మాస్టర్ మైండ్స్ పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి విచ్చేసి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ ప్రాంగణంలో ఈ పాఠశాలను ప్రారంభోత్సవం చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం పాఠశాల చైర్మన్ రాజు సంఘాన్ని మాట్లాడుతూ, మా మాస్టర్ మైండ్ పాఠశాల అందరికీ అందుబాటులో ఉండే తక్కువ ఫీజులు, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్లాట్ఫామ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటివరకు 75 పాఠశాలలు నడుస్తున్నాయి. అందులో భాగంగా CBSE syllabus, ICSE syllabus standards maintain చేస్తున్నాం. చాలా తక్కువ ఫీజులో ఇప్పటి వరకు మా పాఠశాల యందు 30,000 విద్యార్థులు చదువుతున్నారు. మా విద్యార్థులకు అకాడమీ ప్రోగ్రామ్, పాలిస్టిక్ ఎడ్యుకేషన్తో పాటు 1వ క్లాస్ నుండి 10వ తరగతి వరకు ఇస్తాము. విద్యార్థులకు భవిష్యత్తులో కావలసిన క్వాలిటీస్, ప్రతి విద్యార్థికి సక్సెస్ఫుల్ సిటిజన్గా తయారు కావాలన్నది మా లక్ష్యం. వాళ్ళు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఇప్పటి నుండే మా యొక్క ప్రక్రియ మొదలవుతుంది. అలాగే మా పాఠశాల యందు టీచర్స్కి 3 దశల్లో ఇంటర్వ్యూ చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత టీచర్గా అపాయింట్మెంట్ చేస్తాము. మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ప్రతి 3 నెలలకు ఒకసారి వచ్చి టీచర్స్ ఎడ్యుకేషన్ మీద అవగాహన కల్పించి నాణ్యమైన ఎడ్యుకేషన్ ఇస్తామని మనవి చేస్తున్నాము. విద్యార్థులకు చదువుతో పాటు ఆటల్లో, పాటల్లో, డ్యాన్స్, గ్రూప్ డిస్కషన్, ఇతర ఫిజికల్ యాక్టివిటీస్ ప్రతి శనివారం రోజు మేము నేర్పిస్తాము. మరియు మన సంస్కృతితో పాటు అన్ని మతాల పండుగలకు మా పాఠశాల యందు సెలబ్రేట్ చేస్తాము. దాంతోపాటు మానవ విలువల్ని పూర్తిగా నేర్పిస్తాము. ఈ అవకాశాన్ని ప్రత్యేక తల్లిదండ్రులు వినియోగించుకోవాలని మాస్టర్ మైండ్స్ పాఠశాల తరపున నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి, స్థానిక నాయకులు, పాఠశాల డైరెక్టర్స్ దుర్గం యాదగిరి, దుర్గం జగత్, గోవర్ధన్, బాలకిషన్, స్థానిక నాయకులు అశోక్ గౌడ్ మరియు బంధుమిత్రులు, కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక మంచి విద్యా సంస్థ రావడం జరుగుతూ ఉంది. మాస్టర్ మైండ్స్ అనే పేరుతో ఈరోజు పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు, ఇక్కడ నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ స్కూల్ కూడా దినదిన అభివృద్ధి చెందాలి ఇంకా కూడా మాత్రం, ఎందుకంటే వీళ్ళు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వీళ్ళ మేనేజ్మెంట్కు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ కానీ, మాస్టర్ మైండ్స్ కానివ్వండి, ఇలాంటి స్కూల్ చాలా ఉన్నాయి. వీళ్ళు పిల్లలకు మంచి విద్య ఇస్తాం ఎక్కడ కూడా. ఎందుకంటే నేను గతంలో ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అనేది నేను చాలాసార్లు చూసినాను వీళ్ళందరి మీ ఇన్స్టిట్యూషన్స్కి. ఈ మాస్టర్ మైండ్స్ అని కొత్తగా పెట్టి ఇది కూడా మంచి ఈరోజు పాపులారిటీ అయింది. ఇక్కడ పబ్లిసిటీ కూడా బాగా అవుతా ఉన్నది, పిల్లలు కూడా బాగా చేస్తూ ఉన్నారు. అంటే ఇతర బ్రాంచ్లలో ఇక్కడ ఉప్పల్లో కూడా అదే విధంగా అవుతుంది. ఇక్కడ మంచి ఏరియా, ఇక్కడ విద్య కూడా, ఇక్కడ స్కూల్ ఎన్నున్నా కూడా ఈ మాస్టర్ మైండ్స్ స్కూల్ అనేది ఒక బ్రాండ్. ఇది ఆ బ్రాండ్ ఇక్కడ ఉప్పల్కు రావడం మాకు అందరికీ సంతోషం. మేము కూడా మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం మేనేజ్మెంట్ వారికి. ఖచ్చితంగా ఈ స్కూల్ ఇంకా దినదిన అభివృద్ధి చెంది, ఎందుకంటే ఈ బిల్డింగ్ ఓనర్ కూడా మాకు స్నేహితుడు, మంచి మిత్రుడు, మంచి క్యాంపస్ వీళ్ళకి దొరికింది. ఇక్కడ మాకు దగ్గర ఉంది, రోడ్డుకు దగ్గర ఉంది, అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఖచ్చితంగా ఈ స్కూల్ ఇంకా అభివృద్ధి చెందాలని దీనికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాస్టర్ మైండ్ స్కూల్ ఒక కొత్త బ్రాంచ్ని ఈరోజు ఈ ఉప్పల్ ఏరియాలో స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులకు కానీ ఇక్కడ తల్లిదండ్రులకు కానీ ఒక మంచి చదువు, అంటే తక్కువ ఫీజులో ఒక బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలనుకునే వారికి మాత్రం ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మేము రెండు రాష్ట్రాల్లో కూడా మాస్టర్ మైండ్స్ పేరుతో ఒక 75 స్కూల్స్ని చాలా చక్కగా రన్ చేస్తూ ఉన్నాము. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ చాలా తక్కువ ఫీజులో మేము ఈ స్కూల్స్ నడుపుతూ ఉన్నాము. సో దాదాపు ఒక 6 ఇయర్స్లోనే దాదాపు ఒక 30,000 మంది విద్యార్థులు మా సంస్థలో చదువుతూ ఉన్నారు. సో దీనికి కారణం ఏంటి అంటే మా స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేసే అకాడమిక్ ప్రోగ్రామ్స్ అన్నీ, అంటే స్టూడెంట్స్కి ఒక హోలిస్టిక్ ఎడ్యుకేషన్, ఒక నర్సరీ నుంచి 10th class పిల్లవానికి ఏ ఏ క్వాలిటీస్ అవసరము, ఎలాంటి స్కిల్స్ అవసరము, సో ఫ్యూచర్లో వాళ్ళు ఒక సక్సెస్ఫుల్ సిటిజన్ కావాలి అంటే ఎలాంటి టాలెంట్ అవసరము, అన్నీ కూడా మా స్కూల్స్లో ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ కూడా దీన్ని మా స్కూల్కి వచ్చి ఇంకా మిగతా విషయాలు కూడా కనుక్కొని మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ స్కూల్ ఓపెనింగ్కి వచ్చిన మరి ఎమ్మెల్యే గారు కానీ, మన అశోక్ గౌడ్ గారు కానీ, సో ఇంకా కొంతమంది వెల్ విషర్స్ వచ్చారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. సో వాళ్ళ సపోర్ట్ కూడా ఎప్పుడూ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో చేసుకుంటుంది కదా, మరి ప్రీ స్కూల్ ఎట్లా ఉంది మీ దగ్గర?
అంటే ఒకటో క్లాస్కి వచ్చే వరకు అదే ఏజ్ వస్తుంది. కాకపోతే దానికన్నా ముందు మనం కొంత ప్లే స్కూలు కొన్ని అది నర్సరీ నుంచి కొంచెం స్టార్ట్ చేస్తాం కదా, అక్కడ కార్యక్రమాలు ఉంటాయి. నర్సరీలో ప్లేవే మెథడ్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. పిల్లలు ఆడుతూ పాడుతూ కొన్ని అంటే స్కూల్కి అలవాటు అవ్వడం, ఆ 3 సంవత్సరాలు అలా అలవాటు చేసుకొని ఫస్ట్ క్లాస్ నుంచి సీరియస్గా అకాడమిక్ స్టార్ట్ అవుతుంది.
లెక్చరర్స్ అంటే టీచర్స్ ఎలా ఉంటారు? బీఈడీ చదివిన వాళ్ళు, పిహెచ్డీ చదివిన వాళ్ళు మెయింటైన్ చేస్తారు లేకపోతే
మంచి టీచర్స్ ఉంటారండి, మంచి క్వాలిఫైడ్ టీచర్స్. వాళ్ళకు 3 దశలుగా ఇంటర్వ్యూ చేస్తాము. తర్వాత వాళ్ళకి కంటిన్యూ ట్రైనింగ్ ఉంటుంది. అంటే వాళ్ళు పూర్తి సామర్థ్యము ఉండకపోయినా మా ట్రైనింగ్తో మేము వాళ్ళని పర్ఫెక్ట్ చేస్తాము. ఎందుకంటే మా సెంట్రల్ ఆఫీస్లో ఒక ట్రైనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో సంవత్సరంలో ఒక 3 సార్లు ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తాం. తర్వాత కంటిన్యూగా మంత్లీ వన్స్ జూమ్ ట్రైనింగ్స్ పెడుతూ ఉంటాము, వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉంటాము, సపోర్ట్ చేస్తూ ఉంటాము. సో దాని ద్వారా ఖచ్చితంగా టీచర్స్ బాగా చేస్తారు. ప్లస్ మా సెంట్రల్ ఆఫీస్ నుంచి నెలకు 2 సార్లు, 2 నుంచి 3 సార్లు ఒక ఆఫీసర్ వచ్చి కరెక్ట్గా టీచర్స్ అందరూ బాగా పనిచేస్తున్నారా, స్టూడెంట్స్కి అర్థమవుతుందా, స్టూడెంట్స్ ఏమైనా ఇబ్బందులు ఫీల్ అవుతున్నారా, స్టూడెంట్స్తో మాట్లాడి పేరెంట్స్తో మాట్లాడి మాకు రిపోర్ట్ ఇస్తారు. దాని ద్వారా టీచర్లకు ఇంకా ఎలా కరెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఎలా బాగా చేయాలో మేము గైడెన్స్ ఇస్తూ ఉంటాం.
ప్లే గ్రౌండ్స్ అలాంటివి ఏమైనా పిల్లలకు?
ప్లే గ్రౌండ్ అంటే తీసుకోవాలి, మున్సిపల్ ప్లే గ్రౌండ్స్కి అలో ఉంది ఇప్పుడు స్కూల్స్కి. మున్సిపాలిటీ చుట్టుపక్కల ప్లే గ్రౌండ్కి మనం కొంత అమౌంట్ కడితే we can use them అనమాట. సో అలా అవకాశం.
బుక్కిష్ నాలెడ్జ్ కాకుండా మీరేమైనా విజ్ఞానమైన విషయాలు?
చాలా స్కిల్స్ ఉన్నాయి మా దగ్గర. ఒక చదువు ఒకటే కాదు, చదువు అనేది ఒక పార్టే. తర్వాత చాలా స్కిల్స్ అంటే ఒక సాటర్డే సాటర్డే అయితే ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఒక గ్రూప్ డిస్కషన్స్ కానీ కావచ్చు, లేకుంటే డ్యాన్సు, కరాటే, అంటే ఇయర్ లాంగ్ మన సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా అన్ని పండుగలు సెలబ్రేట్ చేస్తాము. మంచి విలువలు అంటే ఇప్పుడు మదర్స్ డే నాడు మళ్ళీ మదర్ ప్రాముఖ్యత గురించి ప్రోగ్రామ్ చేస్తాము. ఫాదర్స్ డే, మళ్ళీ సోషల్ కాజెస్ ఏదన్నా ప్లాస్టిక్ ఎరాడికేషన్, పొల్యూషన్ కానీ, వాటర్ సేవింగ్, ఇట్లా అన్ని ప్రోగ్రామ్స్ మా స్కూల్లో ఇయర్ లాంగ్ జరుగుతూనే ఉంటాయి. సో మామూలుగా నార్మల్ స్కూల్ లాగా నడపము, ఎందుకంటే ఇన్ని స్కూల్స్ ఉన్నా కూడా మేము వచ్చి ఒక పెట్టి సక్సెస్ అవుతున్నాము, ప్రతి దగ్గర సక్సెస్ అవుతున్నాము అంటే ఒక ప్రత్యేకత ఉంది మా స్కూల్లో. సో కాబట్టి ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్స్తో వస్తాము.
సో బిల్డింగ్లలో వెంటిలేషన్ చాలా ప్రాబ్లం అయ్యి పిల్లలకు కూడా కంటి చూపులు పోయిన ప్రమాదాలు ఉన్నాయి కదా, అలాంటి విషయం మీ వెంటిలేషన్ విషయంలో ఎలా?
ఇక్కడ చాలా బాగుందండి మా బిల్డింగ్, చాలా స్పేసియస్ బిల్డింగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక్కడ పిల్లల ఇక్కడే గ్రౌండ్ అవసరం లేదు, ఇక్కడ ఆడుకోవడానికి అంత ప్లేస్ ఉంది. మీకు చూస్తూనే ఉన్నారు, అక్కడ ఎండింగ్ దాకా ఉంది.
హ్మ్.
ఇక్కడ మంచి ప్లే ఐటమ్స్ పెడతాము, ఇండోర్ గేమ్స్ ఉంటాయి, ప్లస్ అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి.
హ్మ్.
చాలా మంచి ఫైర్ సేఫ్టీ కూడా పెట్టాము. సో పర్ఫెక్ట్గా ఉంటుందండి.
Okay, thank you.